తీరిక దొరికితే చాలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆయన కుమారుడు మంత్రి Lokesh, A P deputy C M Pawan Kalyan హైదరాబాద్లో వాలిపోతున్నారు. అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా హైదరాబాద్ వైపు మొగ్గు చూపిస్తున్నారు. గన్నవరం విమానాశ్రయంలో ఎక్కే విమానం దిగే విమానం అన్నట్లు వారాంతాల్లో సెలవు రోజుల్లో విశ్రాంతి కోసం ప్రత్యేక విమానాల్లో హైదరాబాద్ వెళ్ళొస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి cm chandrababu డెబ్బై సార్లు హైదరాబాద్కు వెళ్ళొచ్చినట్టు టీడీపీ వర్గాలు, అధికార వర్గాలు సోషల్ మీడియాలో విస్తృతంగా చర్చ జరిగింది. ఆ తర్వాత ఆదివారం డెబ్బై ఒక్కసారి కూడా హైదరాబాద్ వెళ్లి రావడంతో మరోమారు ఈ విషయం వైరల్ అయింది. మంత్రి లోకేష్ ఈ పదహారు నెలల్లో డెబ్బై ఏడు సార్లు హైదరాబాద్ వెళ్ళొచ్చారనే ఆరోపణలు ఉన్నాయి. ప్రతిపక్షంలో ఉండగా పాదయాత్ర, ఎన్నికల ప్రచార సమయంలో మినహా ఏపీ వైపే చూడలేదనే ఆరోపణలు ఉన్నాయి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయితే హైదరాబాద్ వేదికగానే అన్ని పనులు చక్కబెట్టుకుంటున్నట్టు సమాచారం. సినిమా షూటింగ్లు, వ్యక్తిగత పనులకే అక్కడ పరిమితం కావడం వల్ల చాలా సమస్యలు వస్తున్నాయని అధికార వర్గాలు, పార్టీ వర్గాలు వాపోతున్నాయి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా పవన్ కళ్యాణ్ హైదరాబాద్ ఇతర ప్రాంతాలకే పరిమితమయ్యారనే ఆరోపణలు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ హైదరాబాద్ ఇతర ప్రాంతాల్లో ఎక్కువగా గడుపుతున్నారని, విజయవాడలో ఉన్న రోజుల్ని వేళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు అనేటువంటిది కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మరోపక్క మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి తీరు చర్చనీయాంశంగా మారింది. దసరా ఉత్సవాల సందర్భంగా ఆయన ఎక్కడా కనిపించకపోవడం మీద అధికార కూటమి నేతలు విమర్శలు గుప్పిస్తున్నారు. గత నెలలో జరిగిన వినాయక చవితి పండుగకి తాడేపల్లిలోని తన నివాసంలో ప్రత్యేకంగా పందిరి వేసి పూజలు చేసిన సీఎం జగన్ దసరా వచ్చేసరికి ముఖం చాటేయడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. తాడేపల్లికి సమీపంలో విజయవాడ ఇంద్రకీలాద్రి మీద భారీ ఎత్తున దసరా ఉత్సవాలు జరుగుతున్నా మాజీ ముఖ్యమంత్రి జగన్ రాకపోవడం మీద చర్చ నడుస్తోంది. అసెంబ్లీ ఎన్నికల తర్వాత నెలలో కొన్ని రోజులు తాడేపల్లి, మరికొన్ని రోజులు బెంగళూరులో ఉంటున్న మాజీ సీఎం జగన్ దసరా నవరాత్రి ఉత్సవాలకి దూరంగా ఉండడం విమర్శలకు తావిస్తోందంటున్నారు. సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి జరుగుతున్న అసెంబ్లీ వర్షాకాల సమావేశాలకు హాజరు కాని ఆయన అదే సమయంలో ఒకసారి తాడేపల్లిలో మీడియాతో మాట్లాడారు. ఆ తర్వాత ఇరవై నాలుగున పార్టీ నేతల సమావేశం నిర్వహించి డిజిటల్ బుక్ను ప్రకటించారు. అయితే అప్పటికే ఇంద్రకీలాద్రి మీద దసరా ఉత్సవాలు ప్రారంభమైన మాజీ సీఎం దుర్గమ్మను ఎందుకు దర్శించుకోలేదని ప్రశ్నిస్తున్నారు. మరో రెండు రోజుల్లో దసరా ముగుస్తుండగా జగన్మోహన్ రెడ్డి అమ్మవారిని దర్శించుకోవడం మీద సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అయితే వినాయక చవితి పండుగ నాడు ఎలా పూజా కార్యక్రమాలు నిర్వహించారో ఇప్పుడు కూడా దసరా రోజు అలాగే పూజల్లో పాల్గొంటారని వైసీపీ నేతలు చెప్తున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి తాడేపల్లిలో ఈ పూజలు చేస్తారా లేక విజయవాడ దుర్గగుడికి వస్తారా అన్నది ఉత్కంఠగా మారింది. హిందూ సాంప్రదాయ పండుగల సమయంలో మాజీ సీఎం వ్యవహార శైలి మీద ఎప్పుడూ చర్చ జరుగుతూ ఉంటుంది. ఆయన పూజించే విధానం దగ్గర నుంచి ఇతర అంశాల వరకు రాజకీయ ప్రత్యర్థులు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున దీని గురించి మాట్లాడుతూ ఉంటారు.